tenali గంగానమ్మపేటలో గల సంజన ఫిజియోథెరపీలో tenali ఫిజియోథెరపీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రపంచ ఫిజియోథెరపీ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఫిజియోథెరపీలో అత్యున్నతమైన వైద్య సేవలు లభిస్తున్నాయని ఈ సందర్భంగా అసోసియేషన్ పేర్కొంది.
స్థానిక గంగానమ్మపేటలోని సంజన ఫిజియోథెరపీలో ప్రపంచ ఫిజియోథెరపీ దినోత్సవ వేడుకలను tenali అసోసియేషన్ ఘనంగా నిర్వహించింది. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రెసిడెంట్ డాక్టర్ కంభం వెంకట్ కుమార్ మాట్లాడుతూ ఫిజియోథెరపీలో చాలా అత్యాధునిక చికిత్సలు ఇప్పుడు మన తెనాలిలో అందుబాటులోకి వచ్చాయని చెప్పారు. విజయవాడ, గుంటూరు నగరాలకు ధీటుగా మన తెనాలిలోని ఫిజియోథెరపీ సేవలు అందిస్తున్నామని తెలియజేశారు. వైస్ ప్రెసిడెంట్ డాక్టర్ శరత్ కుమార్ మాట్లాడుతూ రిహాబిలిటేషన్ క్లినిక్లు మరియు న్యూరో, ఆర్థో, పీడియాట్రిక్ మొదలైన వాటికి నిష్ణాతులైన ఫిజియోథెరపిస్టులు అందుబాటులో ఉన్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ చంద్రశేఖర్ మాట్లాడుతూ భుజం నొప్పి, కండరాల నొప్పులకు ఫిజియోథెరపీ ద్వారా చక్కటి పరిష్కారం లభిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో doctor Vijayasagar, doctor Bandaru Ravikanth, doctor Kasipatla Vishnupriya, doctor Sandeep, doctor Chitra, doctor David, doctor Bhanusri ప్రభృతులు పాల్గొన్నారు.
ఈరోజు సెప్టెంబర్ ఎనిమిది ప్రపంచ ఫిజియోథెరపీ దినోత్సవం. ప్రపంచవ్యాప్తంగా ఫిజియోథెరపీ దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే మన tenali ఫిజియోథెరపీ అసోసియేషన్ ద్వారా మేము కూడా tenali పట్టణంలో ఫిజియోథెరపీ దినోత్సవ వేడుకలు జరపడం జరుగుతుంది. ఈరోజు ఈ మన దేశం మొత్తంలో ఫిజియోథెరపిస్టులు గణనీయంగా పెరుగుతున్నారు. కాకపోతే మన దేశవ్యాప్తంగా గణ గణాంకాల ప్రకారంగా పదివేల మందికి ఒక ఫిజియోథెరపిస్ట్ ఉండవలసిందిగా ఉంది. కానీ అంత అందుబాటులో లేకపోవడం వల్ల ఉన్న ఫిజియోథెరపీ సేవలను వినియోగించడం జరుగుతుంది. ఇప్పుడు మన తెనాలిలో కూడా రకరకాల ఫిజియోథెరపీ వైద్య సేవలు అందుబాటులోకి వచ్చినాయి. అలాగే న్యూరో, ఆర్థో మరియు ఈ ప్రతి చోట ఎక్కడైతే పెయిన్ అయితే ఉంటుందో అక్కడ ఫిజియోథెరపీ అవసరం ఎంత ఎంతవరకు అన్నా ఉంటుంది. తెనాలిలోనే అత్యాధునిక సేవలు, లేజర్ మరియు మిగతా ఫిజియోథెరపీ వైద్యాలు అందుబాటులోకి వచ్చినాయి. అందువల్ల ప్రజలు ఈ అవకాశాన్ని ఇక్కడే వినియోగించుకోండి.
నలభై ఏళ్ళ వయసు దాటిన ఆడవాళ్ళకి కానీ అందరికీ P A shoulder, frozen shoulder, sugar ఉంటేనేమో ఫ్రోజన్ షోల్డర్ వస్తుందండి, షుగర్ లేకపోతేనేమో పిఏ షోల్డర్ వస్తుందండి. దానికి ఫిజియోథెరపీలో మంచిగా ట్రీట్మెంట్ జరిగిద్దండి. మీరు మెడిసిన్స్ కాకుండా ఫిజియోకి వస్తే ఆ ఎక్సర్సైజ్ ద్వారా వాళ్ళకి మూమెంట్ నార్మల్ స్థితికి రావడానికి చాలా చాలా వరకు అవకాశం ఉందండి.